హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు చూసింది గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనం G plus one video cover చేద్దాము. ఇది రెంటల్ ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంత కూడా పార్కింగ్ ఏరియా అండి. ఇది ఒక మాస్టర్ బెడ్రూము. ఇప్పుడైతే మనం G plus one house video cover చేద్దాం. యాజ్ టీజ్గా సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఇక్కడైతే హాల్ కూడా చాలా కొంచెం పెద్దదిగా వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది కాబట్టి కొంచెం రూమ్లు కొంచెం చిన్నదిగా వచ్చాయి. ఇక్కడైతే జీ ప్లస్ వన్ హౌస్ వచ్చేసి చాలా విశాలంగా ఉంటుందండి. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా. ఇది బాల్కనీ అండి. బాల్కనీ పక్కనే కూడా ఆఫీస్ రూమ్ కూడా ఉంది చూడండి. ఇదంతా ఆఫీస్ రూమ్ అండి. ఆఫీస్ రూమ్గా ఉపయోగించుకోవచ్చు, గెస్ట్ రూమ్గా ఉపయోగించుకోవచ్చు అండి. ఇది రెంటల్ ప్రాపర్టీ అండి. టోటల్గా కింద వచ్చేసి టూ బిహెచ్కే హౌసు, పైన two B H K house with work with wood work. Interior అయితే చాలా బాగా చేయించారండి. ఓనర్ కన్స్ట్రక్షను చాలా స్ట్రాంగ్గా చేయించుకొని ఉన్నారు. మెటీరియల్ కూడా చాలా మంచి మెటీరియల్ ఉపయోగించున్నారు. ఇది మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాం చూడండి. జీ ప్లస్ వన్ యొక్క మెయిన్ డోర్ అండి. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అవుతాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఎదురుగా టీవీ యూనిట్ కూడా ఉంది. పైన శాండ్లీర్స్ చూడండి. సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ లైట్లుగా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా చేయించున్నారండి. వర్క్ ఓవరాల్గా చూసుకుంటే మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఈ హౌస్కు సేల్స్కి వచ్చిందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఎదురుగా టీవీ యూనిట్ అన్నీ కూడా మీరు చూడవచ్చు. పైన సీలింగ్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే మనం టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాం చూడండి. పక్కనే కూడా ఇది అంతా కూడా మనకి డైనింగ్ ఏరియా అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై రెండు అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి కింద ground floor, G plus one house, pent house కలిపి యాభై ఎనిమిది అంకణాల వరకు వస్తుందండి. West house, west facing house అండి. ఇదంతా కూడా సర్వీస్ ఏరియా అండి. పక్కనే కూడా కిచెన్ ఏరియా ఉంటుంది. ఇది ఇది పూజ పూజా రూమ్ అండి. ఇది చూడవచ్చు. మనం అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి సైడ్ నుంచి వెళ్తే కిచెన్ ఏరియా కూడా వస్తుందండి. కిచెన్ ఏరియాలో ఉన్న వ్యక్తి కూడా బయటకు కనిపించరు.
ఇదంతా కూడా వుడ్ వర్క్ చేస్తున్నారండి. కిచెన్ ఏరియాలో కూడా మనం డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది, విశాలంగా ఉంటుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం నూట యాభై మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుందండి. కింద టూ బిహెచ్కే హౌస్, పైన కూడా టూ బిహెచ్కే హౌస్, పైన పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. ఇది చైల్డ్ బెడ్రూమ్. చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చాము. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. వర్క్ కూడా చాలా బాగా నీట్గా చేయించున్నారండి. వర్క్ ఓవరాల్గా హౌస్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించున్నారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.